క్రీస్తు నామమున అందరికీ వందనములు. బూరలు ఎన్ని రకాలు? ఇశ్రాయేలీయులు ఏ ఏ సందర్భాల్లో బూరలు ఊదేవారు? ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడిన ఏడు బూరలు ఊదేటప్పుడు ఏమి జరగబోతుంది మొదలగు విషయాలను తెలుసుకుందాం. ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు మనము ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఆరు నుంచి పదమూడు వచనాలను ధ్యానించుకుందాం. బూరలు అనేవి ఊదుట ద్వారా శబ్దాన్నిచ్చే సంగీత పరికరాలు. ఇవి పొట్టేలు కొమ్ముతో లేదా వెండితో చేయబడేవని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆర్భాటంగా బూరలు ఊదవలెను. అప్పుడు దేవుడైన యెహోవా సన్నిధిని ఇశ్రాయేలీయులు జ్ఞాపకమునకు వచ్చి వారు శత్రువుల నుంచి రక్షింపబడుదురు. సంఖ్యాకాండం పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయులు ఉత్సవ దినమందు, నియామక కాలములందు, నెలల ఆరంభములందు దహన సమాధాన బలులు అర్పించేటప్పుడు బూరలు ఊదవలెను. అవి దేవుని సన్నిధిని ఇశ్రాయేలుకు జ్ఞాపకార్థంగా ఉండును అని సంఖ్యాకాండము పదో అధ్యాయం పదో వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో పాటలు పాడేటప్పుడు ఇతర సంగీత వాయిద్యాలతో పాటు యాజకులు బూరలు ఊదేవారు అని మొదటి దిన వృత్తాంతంలో పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా దేవుని మందసం ఎదుట కూడా యాజకులు బూరలు ఊదేవారని మొదటి దిన వృత్తాంతములు పదహారో అధ్యాయము ఆరో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఇక ప్రకటన గ్రంథంలోని బూరలను గూర్చిన ప్రస్తావనలో దేవుని సముఖమునందు ఉండు ఏడుగురు దూతలకు ఏడు బూరలు ఇవ్వబడ్డాయని, మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తంతో మిళితమైన వడగండ్లు అగ్ని పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడో భాగము, చెట్లలో మూడో భాగం కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను అని అక్కడ రాయబడి ఉన్నది. రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడగా సముద్రంలో మూడో భాగము రక్తమాయెను, ప్రాణము గల జంతువుల్లో మూడో భాగం చచ్చెను, ఓడలలో మూడో భాగం నాశనమాయెను అని రాయబడినది. మూడో దూత బూర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశం నుండి రాలి నదుల మూడో భాగం మీద నీటి బుగ్గల మీద పడ్డప్పుడు ఆ నీరు చేదై నీళ్లలో మూడో భాగము మాచిపత్రి ఆయను అని ఉన్నది. ఆ నీళ్ల వలన మనుషులు అనేకులు చచ్చిరి అనే మాట అక్కడ రాయబడి ఉన్నది. ఇక నాలుగో దూత బూర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడో భాగమునకు చీకటి కమ్మును, పగటిలో మూడో భాగమున సూర్యుడు ప్రకాశింపకుండునట్లు, రాత్రిలో మూడో భాగము చంద్ర నక్షత్రాలు ప్రకాశింపకుండునట్లు వాటిలో మూడో భాగము కొట్టివేయబడెను అని రాయబడింది. ఇవన్నీ కూడా రాబోయే దేవుని ఉగ్రతకు హెచ్చరికలుగా ఈ బూరలు ఊదబడ్డాయి. అయితే ఈ బూరలు ఊదబడినప్పుడు జరిగిన ఈ సంఘటనలను దేవుని ఉగ్రతగా మనుషులు గుర్తించకపోవడంతో వీటిని ప్రకృతి విపత్తులుగా భావించడంతో దేవుడు తన దూతను పంపి హెచ్చరిక కూడా చేశాడని ప్రకటన ఎనిమిది పదమూడులో ఉంది. ఒక దూత ఆకాశ మధ్యంలో ఎగురుతూ బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరల శబ్దాన్ని బట్టి భూనివాసులకు అయ్యో అయ్యో అని గొప్ప స్వరంతో చెప్పడం నేను వింటిని అని అక్కడ రాయబడి ఉన్నది. కనీసం ఆ దూత చెప్పే మాటలు వినైనా మారు మనసు పొందితే ఆ తర్వాత బూరలు ఊదే అవసరం ఉండకపోయేది. కానీ మనుషుల్లో మార్పు రాకపోవడంతో మిగతా మూడు బూరలు కూడా ఊదాల్సిన పరిస్థితి వస్తుందన్నట్టు. మిగతా బూరల గురించి మనం వచ్చే వారం తెలుసుకుందాం.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.